హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ జయ అండి. నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలా చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందైతే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ అనేది కలర్ మారుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్స్ అన్నీ కూడా నేను నాట్లు పెట్టాను. ఇలా నాట్లు పెట్టడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ గుడ్లు అనేవి తుల్లకుండా కూడా ఉంటాయి. అందుకోసం ఇప్పుడు నాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం పడుతుంది. కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే టమాటా కూడా ఇలా పేస్ట్ అయితే చేసుకుని, అంటే కచ్చా బచ్చాగా అయితే ఇలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఉప్పు కారం అయితే వేసుకొని అయితే బాగా కలుపుకున్న తర్వాత అయితే ఒక 5 మినిట్స్ పాటు అయితే మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఆ 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే చూసారా, టమాటా ముక్కలు అన్నీ కూడా చాలా బాగా మగ్గిపోయేవి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు మగ్గు కూడా అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసిన తర్వాత అయితే ఎగ్ మసాలా అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. దాని తర్వాత అయితే ధనియాల పౌడర్ అయితే వేసాను. ధనియాల పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్ని కూడా 1 by 1 అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే సిమ్లో పెట్టి అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే ఉడికిస్తే సరిపోతుంది. మన వేడి వేడి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టుగా. ఎగ్ కర్రీ చాలా మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.